పౌర సరఫరాల వ్యవస్థలో కూటమి ప్రభుత్వం వివిధ సంస్కరణలు తీసుకొస్తోంది. ఇప్పటికే స్మార్ట్ రేషన్ కార్డులు తీసుకురాగా ఇప్పుడు రోజంతా రేషన్ సరఫరా చేసేలా కొత్త విధానానికి శ్రీకారం చుడుతోంది. అందుకు చౌకధర దుకాణాలను మినీమాల్స్గా మార్చనుంది. తొలుత రాజమహేంద్రవరం, విశాఖపట్నం, తిరుపతి, గుంటూరు, విజయవాడ నగరాలను పైలట్ ప్రాజెక్టుగా ఎంపిక చేసింది. ప్రస్తుతం రేషన్ దుకాణాల్లో ప్రతి నెల 1 నుంచి 15 వరకు ఉదయం 8 నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు, సాయంత్రం 4 నుంచి 8 గంటల వరకు బియ్యం, ఇతర నిత్యావసరాలు ఇస్తున్నారు. ఈ విధానంలో కొందరు డీలర్లు సరిగా దుకాణాలు తీయకపోవడం, తీసినా సమయపాలన పాటించకపోవడంతో లబ్ధిదారులు ఇబ్బందులు పడుతున్నారు. ఈ సమస్యను పరిష్కరించేందుకు మినీమాల్స్ విధానంలో రోజంతా దుకాణాలు తెరిచి ఉంచేలా ఏర్పాట్లు చేస్తున్నారు. పైలట్ ప్రాజెక్టులో భాగంగా రేషన్ దుకాణాల్లో రేషన్ బియ్యంతో పాటు నిత్యావసరాలను పెట్టేందుకు అనువుగా ఒక్కో నగరంలో 15 చొప్పున 75 దుకాణాలను అధికారులు ఎంపిక చేస్తున్నారు. ఈ వారంలోనే ఈ ప్రక్రియ కొలిక్కి వస్తుందని చెబుతున్నారు.